Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీమాత్రే నమః. శ్రీరామకృష్ణాయ నమః. కాశీక్షేత్రానికి దగ్గరలో గంగా పరివాహక ప్రాంతంలో ఒక గొప్ప సన్యాసి జీవిస్తూ ఉండేవారు. ఆయనకి ఆకాశమే ఇల్లు, పడుకునే గడ్డి ఒక పక్క, ఆయనకంటూ ప్రత్యేకంగా ఇల్లు లేదు. ఆకాశతత్వంలో అఖండ చైతన్యంలో ఆయన ఎప్పుడూ కూడా భగవంతుడితో రమిస్తూ ఆనందంగా హాయిగా గడుపుతూ ఉండేవాడు. ఆయనకి ఏమీ లేదు, ఏ కోరిక లేదు. ప్రపంచంలో ఉంటున్నాడు కానీ ప్రపంచానికి ఏ విధంగానూ ఆయన కనెక్ట్ అవ్వకుండా ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అలాంటి ఆ మహానుభావుడికి ఒకరోజు ఆ పరాశక్తి ప్రత్యక్షమవుతుంది. అయ్యి, నీకు ఇప్పుడు చాలా గొప్ప కీర్తి ప్రతిష్టలు రాబోతున్నాయి, నీకు చాలా అదృష్టం నీ నీ ఖాతాలో జమ అయింది, ఇప్పుడు నువ్వు వాటిని అన్నిటినీ అనుభవించబోతున్నావు, అనుభూతి చెందబోతున్నావు అంటుంది. అప్పుడు ఆయన అంటారు, అమ్మ కీర్తి ప్రతిష్టలు లౌకికులకు కానీ నాకెందుకు, నేను నీ నామం జపిస్తున్నాను, నీ నామంతో జీవిస్తున్నాను, నీ నామాన్నే భుజిస్తున్నాను, నాకు ఈ సుఖాలు ఇప్పుడు నేనేం సుఖంగా లేను, ప్రతి ఎంతోమందితో చూస్తే నేను చాలా ఆనందంగా ఉన్నాను, ఇప్పుడు నాకు ఈ సుఖాలు భోగభాగ్యాలు ఎందుకు అని. అప్పుడు పరాశక్తి సమాధానం చెప్తుంది, ఈ నువ్వు పూర్వజన్మలో చేసుకున్న సుకృతం అది ఎవ్వరం మనం కర్మలకి బందీలం, నువ్వు అనుభవించాల్సిందే. కానీ ఇది నువ్వు చాలా గొప్ప ఉపాసనా బలం ఉంది కాబట్టి నేను నీకు ప్రత్యక్షంగా కనిపించి నీ యొక్క అదృష్టాన్ని నీకు వివరించి చెప్తున్నాను, దీనివల్ల అంతా చాలా మంచి జరుగుతుంది అని చెప్తుంది. అప్పుడు ఆయన అంటారు, తల్లి చాలా సంతోషం, నిన్ను కాదని మేమెవ్వరం ఇచ్చేయలేము, మేమంతా నీ సృష్టిలో భాగాలమే, నువ్వు ఏదైతే చెప్పావో ఇప్పుడు అదృష్టం నాకు కలిసి వస్తుందని, అది తప్పకుండా నేను అనుభవించాలి అని కూడా అన్నావు, అనుభవిస్తాను. కానీ ఏ రోజైతే ఈ అదృష్టం నా నుంచి దూరం వెళ్ళిపోతుందో నాకు ఒకరోజు ముందు తెలియచేయి. చేయడం వల్ల ఏంటంటే తిరిగి నా యొక్క జీవితానికి నేను వచ్చేస్తాను. ఈ మధ్యలో వచ్చే అదృష్టాలు కానీ కీర్తి ప్రతిష్టలు కానీ నన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ విధంగానూ ప్రలోభ పెట్టవు, నేను ఆ స్థితిలో ఉన్నాను అంటే ఆ తల్లి అంటుంది, అవును నాకు తెలుసు, ఈ ఈ క్షణం నుంచి నీకు అనుకోకుండా చాలా మలుపులు తిరుగుతాయి, రాజులు నిన్ను కీర్తిస్తారు అని చెప్పి ఆవిడ వెళ్ళిపోతుంది. అప్పుడు ఆయనకి ఒక ఇది వస్తుంది, ఇప్పుడు మనం భగవంతుడి ముందు మనం పసిపిల్లలం, ఈయన కూడా ఒక పసిపిల్లాడైపోతాడు. అమ్మవారే ప్రత్యక్షంగా వచ్చి చెప్పింది. ఆయనకు ఒక ఉత్సాహం బయలుదేరుతుంది, ఏంటి నా నేను ఇక్కడ కూర్చొని ఈ అరణ్య ప్రాంతాల్లో ఈ గంగానది ఒడ్డున ఎవరూ లేని చోట నేను జీవిస్తున్నాను, ఇప్పుడు నేను ఎక్కడికో వెళ్ళడం ఏంటి, రాజులు నన్ను కీర్తించడం ఏంటి, ఇది ఎలా సంభవం అని ఒక క్షణం ఆలోచించి పసివాడి మనస్సులాగా ఆయన మనస్సు కూడా ఉత్సాహాన్ని చూపుతూ ఉంటుంది, కా ఏం జరుగుతుందో చూద్దామని. రోజులాగా ఆయన కూడా సంధ్యావందనాని కోసం గంగానది తీరానికి వెళ్తారు. ఆ గంగానది ఒడ్డు మీద ఆయనకి వజ్రాల మూట కనిపిస్తుంది. ఓహో, అదృష్టంలో ఇదే మొదటి ఇది అనుకుంటా అని ఆయన దాన్ని ఎలా చూస్తారంటే, ఆ వజ్రాల మూట పక్కన ఒక గడ్డి కుప్ప కూడా ఉంటుంది. ఆ రెండిటికి ఆయనకి అభేదం, వాటిలో ఆయనకేం తేడా కనిపించదు. అది వదిలేస్తారు, ఆ వజ్రాల మూటను అక్కడే వదిలేస్తారు, దాన్ని ముట్టుకోరు, దాని వైపు కూడా ఆయన దృష్టిని పెట్టరు. ఇది ఒక అదృష్టంలో ఇది ఒకటేమో నాకు కనిపించింది అనేసి స్నానం చేసి వెనక్కి వెళ్ళిపోతారు. వెళ్ళాక రాజులు కీర్తిస్తారు అని వచ్చింది కదా, సరే రా కాశీకి పక్కన ఉన్న రాజ్యం ఉంది కదా, ఆ రాజ్యానికి వెళ్ళి రాజుగారి దర్శనం చేసుకుందాము అని బయలుదేరతారు. రాజుగారు దీనికి వస్తారు, రాజ్యసభకు వస్తారు. ఆ రోజుల్లో గురువులు ద్విజులు సభకు వస్తే ఎలాంటి గొప్పవారైనా, ఎంత గొప్ప రాజైనా చక్రవర్తి అయినా దిగి సా చాలా సాదరపూర్వకంగా సాష్టాంగ ప్రమాణం చేసి వారిని తీసుకొచ్చి ఒక మంచి సుఖాసీనంలో కూర్చోబెట్టేవారు. అలాగే ఈ రాజు కూడా ఆ ఆసనం మించి దిగి కిందకి దిగొచ్చి ఈ ద్విజుడి కాళ్ళకి సాష్టాంగ నమస్కారం చేస్తాడు. ఈయనకి ఏం ఆలోచన వస్తుందో తెలీదు, ఆయన తన కాలుతో కిరీటాన్ని తన్నుతారు. కిరీటం వెళ్ళి అంత దూరాన్ని పడుతుంది. ఇంకా అక్కడ జరిగిన అక్కడ ఎంత ఆందోళన చెలరేగుతుందంటే రాజభటులు కత్తులు తీస్తారు, ప్రజలంతా అరుస్తారు. కొంతమంది ఏమో ఇది అశుభ సూచకమని, ఇది రాజుకి రాజ్యానికి ఏదో విపరీతమైన కాలం వస్తుందని పెద్ద ఒక వారి వారికి తగ్గ అభిప్రాయాలను వారు చెప్తూ ఉంటారు. ఇంతలో ఏమవుతుంది, ఆ కిరీటంలోంచి ఒక పాము పిల్ల బయటకు వెళ్తుంది. చిన్న పాము పిల్ల, అంటే రాజుగారు కిరీటం పెట్టుకున్నప్పుడు లోపల ఉండిపోయింది అది. అది సరసరా పాక్కుంటూ వెళ్ళిపోతుంది. అందరూ ఆ పామును చూస్తారు. చూసి వెంటనే వారి కోపం అంతా పోతుంది. ఆ కత్తులు తీసిన రాజభటులు కూడా కత్తులు లోపల పెట్టుకొని అందరూ ఈ బ్రాహ్మడికి దండం పెడతారు. ఈరోజు మీరు రావడం వల్లే రాజుగారి యొక్క జీవితం, ఆయన బ్రతికి బయటపడ్డారు. ఆ కిరీటంలో పాము ఉంది, ఆయన చాలా అదృష్టవంతులు, మీరు నిజంగా భగవత్ స్వరూపులని చాలా కీర్తిస్తారు. ఇంకా రాజు అయితే ఇంకా ఆయనకి దగ్గరకు వచ్చి మీకు సర్వ సౌఖ్యాలను నేను కలుగజేస్తాను, మీరు మా రాజదర్బార్లోనే ఉండాలి అని. ఇతనికి ఆశ్చర్యం వేస్తుంది. అయితే ఇక్కడ ఒక చిన్న సంఘటన ఏంటంటే, ఇది మీ కథగా అనుకుంటే కథ, కానీ మనం కొంచెం నిగూఢంగా లోపలికి వెళ్దాం. రాజు చాలా గొప్పవారు, చాలా ధర్మ పరిపాలకులు, చాలా మంచి స్వభావం గలవారు. ఆ రోజు ఆయనకి మృత్యువాత ఉంది. పాము కిరీట కిరీటం లోపలికి వెళ్ళింది, కానీ అది తప్పిపోవాలి. ఎలా తప్పిపోవాలి? ఒక మామూలు మనిషి తప్పించలేడు, ఒక ఉపాసన బలమున్నవాడే తప్పించగలుగుతాడు. ఆ ఉపాసన బలమున్నవాడు ఎవరు? ఈ బ్రాహ్మడు. ఈ బ్రాహ్మణ్ణి భగవంతుడే రాజ్యానికి పంపించారు. అది అదృష్టమా దురదృష్టమా, ఇది కోఇన్సిడెన్సా మిరకిలా అనేది మన జీవితాల్లో కూడా ఇలాంటివి చాలా జరుగుతాయి. మీరు కొద్దిగా దీని గురించి ఒక్క క్షణం ఆలోచించండి. ఆ తర్వాత ఈ బ్రాహ్మడికి చాలా సకల మర్యాదలతో ఆ రాజదర్బార్లోని ఇంకా అసలు ఆయనకి వాళ్ళు ఇచ్చిన సుఖాలు మనం చెప్పడానికి లేదు. అయితే ఈ బ్రాహ్మడికి మాత్రం ఏమీ అవి ఆయనకి అసలు అంటే స్థితప్రజ్ఞులు కదా, ఆయన ధ్యానంలో ఆయన అలా భగవత్ నామస్మరణలో రమిస్తూ ఉంటారు. కొద్ది రోజులు గడుస్తుంది. ఈ సుఖానికి ఆయన ఏమీ ఉబ్బిపోవట్లేదు. ఆయన ఉన్న ఆశ్రమ జీవితము ఎలా ఉందో ఆయనకి ఇక్కడ కూడా అలాగే ఉంది. కొద్ది రోజులేక ఆయన మళ్ళా ఒక అనుమానం వస్తుంది, రాజుని నేను ఇంకొకసారి నా నేను నాకు భగవంతుడి అనుగ్రహం ఇంత ఉందంటున్నా కదా, ఈసారి నేను పరీక్షిద్దాం అనుకుంటున్నాను అని. అంటే భగవంతుని పరీక్షించాలనుకుంటున్నాడా ఇతను, లేదా ఇతనిది పసిపిల్లడి హృదయమా, లేదా ఇది కర్మ ప్రకారం జరగాల్సిన సంఘటన, మనం తర్వాత ఆలోచిద్దాం. ఈ పడుకున్నవాడు పడుకున్నట్టు వెంటనే రాజుగారి మందిరం వైపు వెళ్తారు. రాజుగారి మందిరం లోపలికి ఎవ్వరు వెళ్ళడానికి లేదు, అది చాలా కట్టుదిట్టంగా ఉంటుంది. అయితే ఈయన ఆల్రెడీ వీళ్ళ రాజుగారి మనస్సుని చాలా దగ్గరగా వచ్చారు కాబట్టి భటులు ఆయననేమో అభ్యంతర పెట్టరు. ఆయన రాజుగారు పడుకున్న రూమ్లోకి వెళ్ళి రాజుగారిని రాణిగారిని లేపి చెరో చెంపదెబ్బ కొట్టి బరబర ఈడ్చుకుంటూ బయటికి తీసుకొస్తారు. ఆయనకు అంత శక్తి వచ్చి ఎలా వచ్చిందో ఆయనకే తెలియదు. అందరూ నిశ్చేష్టులే చూస్తూ ఉంటారు, జరుగుతుందంటే వాళ్ళకి తెలియట్లా. అలా అలా ఈడ్చుకొచ్చి తీసుకొచ్చి బయటపడేస్తారు రాజుని రాణిని. పడేసిన వెంటనే రాజుగారు పడుకున్న అంతఃపుర మందిరం కుప్పకూలిపోతుంది. రాజుగారు ఆశ్చర్యపోతారు. మళ్ళీ ఈయన కాళ్ళకి దండం పెట్టి, స్వామి నువ్వు వచ్చి ఇలా మమ్మల్ని లాగి బయట పడే వల్ల మేము మా ప్రాణాలతో ఇవాళ బయటపడ్డాం, మీరు నిజంగా భగవత్ స్వరూపులని మళ్ళా రాజుగారు అతనికి తిరిగి మళ్ళా సకల ఉపచారాలు చేసి ఆయనకి అన్ని రకాల బహుమానాలు ఇస్తే అవన్నిటిని ఆయన పక్కన పెట్టేస్తారు. అది కొద్ది కాలం గడుస్తుంది. గడిచాక ఆ పరాశక్తి కనిపిస్తుంది. కనిపించి నువ్వేదైతే అనుగ్రహం అని నేను నీకు చెప్పానో ఆ సమయం అయిపోయింది, రేపు రేపటి నుంచి ఇంకా నీకు నా అనుగ్రహం ఏమి ఉండదు, నువ్వు తిరిగి నీ యథా జీవితానికి నీ యొక్క గంగా నదీ తీర ప్రాంతానికి వెళ్ళిపోయి నీ యొక్క సన్యాసాశ్రమంలో ఉపాసనతో నీ యొక్క అకుంఠిత దీక్షతో నీ జీవితాన్ని నువ్వు మొదలుపెట్టు అని చెప్తారు. ఆయన సరే అంటారు. అన్నాక ఆయన ఒకరోజు అక్కడ ఉండాల్సి వస్తుంది. ఉండాల్సి వచ్చి ఆ తోటలో వెళ్ళి ఒక మామిడి పండు కోసి తిందామని ఆయన ప్రయత్నం చేస్తారు. అదే సమయానికి రాజు అక్కడికి వస్తారు. రాజు అడుగుతారు, నన్ను నువ్వు తింటున్న మామిడి పండు నాకు ఇవ్వు అని. ఆయన వెంటనే తినకు ఇంకా తినరు, పండు తీసి రాజుగారికి ఇస్తారు. రాజుగారు రేపు పొద్దున్న తిందాంలే అని తీసుకొచ్చి తన రాజా హాల్ దర్బార్లో ఒక పక్కగా పెడతారు. మర్నాడు పొద్దున ఆయన పండు తినబోయే తిని ఒక చిన్న ముక్క నములుతారు, కళ్ళు తిరిగి పడిపోతారు. అక్కడున్న వైద్యశాస్త్ర ఆ రోజుల్లో ఎలా ఎవరుండేవారు ఆయుర్వేద నిపుణులు, వాళ్ళు వచ్చి ఆ పండులో విషం కలిసిందని చెప్తారు. వెంటనే వీళ్ళంతా కూడా రాజుగారికి ఏదైనా మంచి జరిగినా చెడు చెడు జరిగినా ఒకళ్ళని నిందించడంలో మా మనం అంటే మానవులందరం చాలా సిద్ధహస్తులం. అలాగే ఇక్కడ కూడా వీళ్ళందరూ, రాజా ఈయన కేవలం మీ హృదయాన్ని చూరగొనడానికి రెండు మంచి పనులు చేశారు, కానీ ఈ విషప్రయోగంతో మిమ్మల్ని చంపించాలనే ప్రయత్నం చేశారు, ఈయనని వెంటనే పంపించేయాలి. అప్పుడు ఈ బ్రాహ్మడు అనుకుంటాడు, ఆహా అమ్మ తల్లి, నీ శక్తిని మేమేమి తక్కువ అంచనా వేయలేము, అంటే నా అనుగ్రహ సమయం అయిపోయిందనమాట. రాజుగారు అంటారు, లేదు లేదు ఇతన్ని నేనేం చేయను, రెండుసార్లు నా ప్రాణాన్ని కాపాడిన వారు, ఈయన ఎక్కడి నుంచి వచ్చారో అక్కడ ఆయనను వదిలిపెట్టేసేయండి. ఆయన తీసుకెళ్ళి అక్కడ వదిలిపెట్టేస్తారు. అక్కడ ఆయన హాయిగా తన యొక్క శేష జీవితాన్ని గడుపుతారు. ఆ శేష జీవితాన్ని గడిపిన ఆయనకి ఈ రాజదర్బార్లో ఆయన జీవించిన జీవితానికి ఆయనకి ఏ విధమైన తేడా ఉండదు. ఎందుకంటే భగవంతుడిని అనుక్షణం అనుసంధానం చేసుకొని భగవంతుడి నామంతో రమిస్తున్న వాళ్ళకి వేరే సుఖాల మీద పెద్ద విలువ ఉండదు. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, in spirituality every coincidence is a miracle అంటారు. మనకు కూడా చాలా అనుగ్రహాలు కలుగుతూ ఉంటాయి, చాలా గొప్ప మంచి మంచి అదృష్టాలు మనకు వస్తాయి. అప్పుడు మనం ఏమనుకుంటాం, అంతా భగవత్ అనుగ్రహం అనుకుంటాం. భగవత్ అనుగ్రహం కూడా ఉంది, కానీ మీరు చేసుకున్న పుణ్యం కూడా చాలా ఉంటుంది. మనం ఎంత పుణ్యాన్ని మనం తెచ్చుకున్నామో ఆ పుణ్యాన్నే మనం ఇక్కడ అనుభవిస్తాం. తిరిగి ఉత్తర జన్మలో కూడా ఈ పుణ్యమే మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి అందరం మంచిగా ఆలోచిద్దాం, మంచి పనులు చేద్దాం. శ్రీరామకృష్ణాయ నమః.